పులివెందులలో దివంగత నేత స్వర్గ వైఎస్ వివేకానంద రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు మన ఆడబిడ్డలు ఇద్దరు ఉన్నారని ఐదేళ్లుగా పడుతున్న కష్టం మీ అందరికీ తెలుసు అన్నారు మన తెలుగు సంప్రదాయం ప్రకారం పుట్టింటికి ఆడబిడ్డలు వస్తే చీర సారే పెట్టి పంపుతామని కానీ మన ఆడబిడ్డలు పుట్టింటికి వచ్చి న్యాయం అడుగుతున్నారు న్యాయం అడగటానికి ఇప్పుడు సమయం వచ్చిందని అందరం షర్మిల ఓటు వేసి కొంగు నింపితే గెలిచి మన సమస్యలపై ఢిల్లీ వేదికగా పోరాటం చేస్తుందన్నారు షర్మిలను గెలిపించాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉందని వైఎస్ఆర్ పాలనను చూడాలంటే షర్మిలతోనే సాధ్యమన్నారు వివేకానందరెడ్డి షర్మిలను ఎంపీ చేయాలని అనుకున్నాడని అప్పట్లో జరగలేదని ఇప్పుడు ఆ అవకాశం వచ్చిందని పార్టీలకు అతీతంగా షర్మిలను గెలిపించి రాజన్న పాలన చూడాలన్నారు మీ ముందు ఉంటున్నారు అమ్మా అన్న ఈ బిడ్డని ఇద్దరిని మీరు ఆశీర్వదించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను బిడ్డలు ఐదేళ్ళుగా పడుతున్న కష్టము ప్రతి ఒక్కరికి తెలుసు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు మన మన తెలుగు సాంప్రదాయము ఆడబిడ్డలు పుట్టింటికి వస్తే ఏం చేస్తాము అమ్మా చీర సారే పెట్టి పంపిస్తాము అవునా పంపిస్తాము కదా చీరాసారా పెట్టి మా మీ ఆడబిడ్డలు పుట్టింటికి వచ్చి చీర సారా అడగడం లేదమ్మా ఏమడుగుతున్నారు న్యాయం అడుగుతున్నారుమా న్యాయం చేసేదానికి మీ అందరికీ ఇప్పుడు టైం వచ్చిందిమ్మా మనం అందరము ఒక్కొక్కరము ఒక్కొక్కరము శరిమలమ్మకు అస్తం గుర్తుకు ఓటు వేయాలమ్మా ఆ ఓటు వేసి ఇప్పుడు శరిమలమ్మ అనింది కొంగు బట్టి అడుగుతున్నాను అని ఆ ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటు వేసి శరిమలమ్మ కొంగును మీరు నింపాలని కో కోరుకుంటున్నానమ్మా మీరందరూ తప్పకుండా శర్మలమ్మ కొంగును నింపుతారని నేను దృఢంగా విశ్వసిస్తున్నానమ్మా మీరందరూ శరిమలమ్మ కొంగును నింపితే ఆమె ఢిల్లీకి తీసుకెళ్తుంది మా ఢిల్లీలో పార్లమెంట్లో మన సమస్యల గలము ఆమె వినిపిస్తుంది అమ్మా మన సమస్యలన్నీ శర్మలమ్మ ఎక్కడున్నా కూడా నిరంతరము దానిని మనసులో పెట్టుకొని తను సమస్యను తీర్చేదానికే మన ముందుకు వచ్చింది మనము తప్పకుండా ఆమెను గెలిపించుకోవాలా గెలిపించుకోవాల్సిన అవసరము మనకుందిమా తిరిగి మనం రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూడాలంటే అది శర్మలమ్మకే సాధ్యమమ్మా